హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఈ ప్రపంచాన్ని గడగడలాడించేది ఒకటి ఉంది, అదే డబ్బు. డబ్బు అనేది ఈ ప్రపంచానికి పట్టిన పెద్ద జబ్బు. ఎలా అంటారా? ఒకప్పుడు పాతకాలపు రోజుల్లో తాతల కాలంలో ఏమన్నా పంట పండిస్తే అవి అవి తీసుకెళ్ళి ఏరే వాళ్ళు ఏ పంట పండిస్తారో అవి తీసుకునేవాళ్ళు. అంటే గింజల మార్పిడి అనేది జరిగేది. ఆ గింజల మార్పిడి జరగడం వల్ల ఏంటంటే ఓన్లీ గింజలు, ఏమన్నా దానాలు కానీ ఏవైనా కానీ గ్రాసం కానీ ఇంకేదైనా సంథింగ్ ఏదైనా కానీ మార్పిడి చేసుకునేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఉన్నది వీళ్ళు తీసుకునేవాళ్ళు, వీళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అలా మార్పిడి చేసుకునేవారు. ఈ డబ్బు అనేది ఎప్పుడు వచ్చిందో మనిషికి ఆశ ఎక్కువైంది. దానివల్ల మనిషికి బాగా ఆశ పెరగడం వల్ల అతనికి సంపాదించాలని ఆశ ఎంత పెరిగిందంటే కనీసం తను తినటానికి కూడా టైం లేనంతగా పెరిగిపోతుంది. మనుషులతో కలవడు, మనుషులతో కలిసే అవకాశం కూడా ఉండదు. తన పరుగులు తనవే అవుతాయి. ప్రశాంతంగా ఫ్యామిలీతో గడిచి తినే అవకాశం కూడా ఉండదు. సంపాదన సంపాదన సంపాదన, ఎప్పుడు సంపాదనే అంటాడు. తన లైఫ్ తానే కోల్పోతాడు. ఈ మనిషికి ఆశ పెరగడం వల్ల ఏమైందంటే మనం ప్రతి దాంట్లో కల్తీ ఎక్కువైందనమాట. తనకి కావాల్సింది డబ్బు. డబ్బు కోసం ఎలాంటి కెమికల్స్ అయినా ఎలాంటి ఫుడ్లు అయినా కలిపితే తను స్టోరేజ్ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి రకరకాల ఆలోచనలతో రకరకాలుగా ప్రయోగాలు చేస్తున్నారు. ఇప్పటి రోజుల్లో ప్రజెంట్ అయితే అసలు మనిషి ఆయుష్ను తగ్గించే విధంగా తయారయ్యారు. ఇప్పుడైతే మనిషి పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా పరుగే పరుగు, పరుగే పరుగు. ప్రశాంతంగా ఉన్న ఒక క్షణం ఉండదు. ఒకటే పరుగు, సంపాదన సంపాదన మీద. అందుకే ఫ్రెండ్స్, ఉన్నన్ని రోజులు హ్యాపీగా కూల్గా ప్రశాంతంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్ జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.